హలో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు tech Guru YouTube channel. 2 months ట్రైనింగ్ ఇచ్చి ఇంటి దగ్గర నుండే పని చేసుకునే జాబ్స్ అయితే ఇస్తున్నారండి. చక్కగా ఇంటి దగ్గర నుండే వర్క్ అయితే చేసుకోవచ్చు. ఈ ఉద్యోగాలకు సంబంధించిన డీటెయిల్ ఇన్ఫర్మేషన్ ఎలా అప్లై చేయాలో చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా అయితే చూడండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ చాలా తక్కువ మంది వీడియో లైక్ చేస్తున్నారండి. కొంచెం వీడియో లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళబోయే ముందు ఒక ఇన్ఫర్మేషన్. ఇంట్లోనే ఉండి ల్యాప్టాప్ కూడా అవసరం లేకుండా మొబైల్ ఫోన్ ద్వారా ఇండియాలోనే ఓల్డెస్ట్ యూనివర్సిటీ అయిన ఆంధ్ర యూనివర్సిటీ నుండి MBA, MCA, MA sociology, BCom accountancy లాంటి కోర్సెస్ చాలా తక్కువ ఫీజుకే మనమైతే ఆన్లైన్లో చేయొచ్చు. ఈ అవకాశాన్ని ఆంధ్ర యూనివర్సిటీ వాళ్ళు కల్పిస్తున్నారు. దీనికోసం మీరు కింద డిస్క్రిప్షన్లో ఒక గూగుల్ ఫామ్ లింక్ అయితే ఇస్తాను. దాన్ని ఫిల్ చేసిన వెంటనే మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా వాళ్ళైతే మీకు క్లియర్ చేయడం అయితే జరుగుతుంది. మేము చదువుకున్న రోజుల్లో ఇలాంటి ఆన్లైన్ కోర్సెస్ అంటే లేవండి. సో ప్రజెంట్ మీ ఇంట్లోనే ఉండి మీ మొబైల్ ఫోన్ ద్వారానే మీరు ఇటువంటి ఆన్లైన్ కోర్సెస్ అయితే చేసే అవకాశాన్ని ప్రజెంట్ అయితే ఆంధ్ర యూనివర్సిటీ వాళ్ళు కల్పిస్తున్నారు. ఇక్కడ మీకు e books, study guide, practice test, discussion forum లాంటి రిసోర్సెస్ కూడా అందిస్తున్నారు. అలాగే ఎం వెంకయ్యనాయుడు గారు, దువ్వూరి సుబ్బారావు గారు, మినీ ఐపీఈ, జస్టిస్ జె చలమేశ్వరరావు గారు ఇందులో నోటబుల్ అల్యూమినిగా కూడా ఉండడం జరిగింది. ఇదొక చక్కటి అవకాశం అండి, యూటిలైజ్ చేసుకోండి. గూగుల్ ఫామ్ లింక్ అయితే కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, వెంటనే ఫిల్ చేయండి, వాళ్ళే మిమ్మల్ని కాంటాక్ట్ అవుతారు. సో ఇక్కడ మనకు స్కేలర్ నుండి జాబ్స్ అయితే రిలీజ్ కావడం జరిగిందండి. సో వాటికి సంబంధించి హెచ్ఆర్ మనకు లింక్డ్ఇన్లో పోస్ట్ చేయడం జరిగింది, వాటికి సంబంధించిన ఏదైతే వ్యాకన్సీస్ ఖాళీగా ఉన్నాయని చెప్పి. సో ప్రీ సేల్స్ ఇంటర్న్కి సంబంధించి ఇక్కడ మనకు ఆపర్చునిటీ అయితే కల్పిస్తున్నారు. Good communication skills, Excel knowledge, customer service background ఉంటే సరిపోతుందండి. ఎటువంటి ఎక్స్పీరియన్స్ కూడా అవసరం లేదు. బట్కు 2 మంత్స్ అనేది ట్రైనింగ్ ఇస్తారు. ట్రైనింగ్లో 10,000 పర్ మంత్ శాలరీ ప్రొవైడ్ చేస్తారు. ఇంటి దగ్గర నుండే వర్క్ అయితే చేసుకోవచ్చు. ఇమీడియట్ జాయినర్స్ కావాల్సి అంటున్నారు. సో 2 మంత్స్ ట్రైనింగ్ తర్వాత పర్మనెంట్ జాబ్ అయితే కల్పించడం అయితే జరుగుతుంది. చాలా మంచి ఆపర్చునిటీ అనుకోవచ్చండి, యూటిలైజ్ చేసుకోండి. సో మనకు ఎక్సెల్ నాలెడ్జ్ ఉండి ఇక్కడ కమ్యూనికేషన్ స్కిల్స్ ఉంటే చాలు ఈ జాబ్కి సంబంధించి. సో ఫస్ట్ ట్రైనింగ్లో మాత్రం 10,000 దాకా పే చేస్తారు. తర్వాత ట్రైనింగ్ కంప్లీట్ అయిన తర్వాత పర్మనెంట్ జాబ్ రోల్ ఇచ్చి అప్ టు 35,000 వరకు శాలరీ అయితే పే చేయడం అయితే జరుగుతుందండి. ఎలా అప్లై చేయాలో చెప్తాను చూడండి. Apply Link అయితే నేను కింద డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేశాను. మన గూగుల్ ఫామ్ లింక్ అయితే ఇచ్చారు, దాన్ని ఫిల్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. సో ఇక్కడ మనము బేసిక్ డీటెయిల్స్ ఇవ్వాల్సి అయితే ఉంటుంది. మీ పేరు, కాంటాక్ట్ నెంబరు, సో ఫ్రెషర్ అయితే ఫ్రెషర్, ఎక్స్పీరియన్స్ ఉంటే ఎక్స్పీరియన్స్, తర్వాత మీరు కాలింగ్ చేయడానికి ఇంట్రెస్టెడ్గా ఉన్నారా, ఎడ్యుకేషన్ ఏంటి, తర్వాత గ్రాడ్యుయేషన్ ఇయర్ ఎప్పుడు కంప్లీట్ చేశారు, కరెంట్ ఆర్గనైజేషన్ ఏదైనా కంపెనీలో వర్క్ చేస్తుంటే దానికి సంబంధించిన డీటెయిల్స్, సో ఎప్పటిలోగా జాయిన్ అవుతారు అనేది మెన్షన్ చేసి రెజ్యూమ్ అటాచ్ చేసి సబ్మిట్ చేయండి. వాళ్ళే కాంటాక్ట్ అయ్యి ఇంటర్వ్యూ తీసుకొని జాబ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. చాలా మంచి ఆపర్చునిటీ యూటిలైజ్ చేసుకోండి. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. తప్పకుండా వీడియో అయితే లైక్ చేసి షేర్ చేయండి.